సేటు రాకతో బయటపడ్డ తాకట్టు విషయం ప్రభావతి చెంప పగలగొట్టి ప్రభావతి మనోజ్ని ఇంటి నుంచి బయటకి గెంటేసిన సత్యం. ఆనందంలో బాలు, మీనా, రవి, రోహిణి. ఇంతకు ఏం జరిగింది? అసలు సేటు రాకతో తాకట్టు విషయం ఎలా బయటపడింది? అసలు సేటు ఇంటి వరకు రావడం ఏంటి? మరి ప్రభావతి మనోజ్ని ఇంట్లోంచి బయటకి గెంటేస్తే ఎవరూ అడ్డుకోలేదా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా డబ్బులు మొత్తం మనోజే తీశాడన్న విషయం టిక్కట్లు ఇంటికి వచ్చే వరకు కూడా ఎవ్వరికీ తెలీదు. అప్పటి వరకు శివ తీశాడు అంటూ ఇటు మనోజు అటు రోహిణి కూడా మాట్లాడతారు. ఎప్పుడైతే డెలివరీ బాయ్ వచ్చి టిక్కట్లు సార్ అని చెప్పి మనోజ్ చేతిలో పెట్టేసరికి ఇంకా అది కాస్త చూసి, నాన్న ఇది కోర్టు స్టాంపు ఇచ్చిన కాగితం నాన్న, ఇందులోనే కదా నువ్వు లక్ష రూపాయలు పెట్టి మరీ అమ్మ చేతికిచ్చావు, మరి ఇది వీడి చేతికి వచ్చిందంటే లక్ష రూపాయలు కూడా వీడే మింగేశాడనమాట. నేను చెప్తూనే ఉన్నాను కదా నాన్న, నలభై లక్షలు మింగినోడికి ఒక లక్ష రూపాయలు మింగడం పెద్ద కష్టమేమీ కాదని ఇటు అమ్మ అటు పార్లలమ్మ ఇద్దరు కూడా మనోజ్ మీద ఒక్క మాట పన్నివ్వలేదు. మరి ఇప్పుడు సమాధానం చెప్పండి. ఇప్పుడు తీసుకుంది నీ మొగుడే కదమ్మా పార్లలమ్మ, ఇప్పుడు తీసుకున్నది డబ్బు నీ కొడుకే కదా ప్రభావతమ్మ అంటూ మాట్లాడేసరికి, అయినా వాడు దొంగతనం చేయడం ఏంటి, వాడింట్లోని డబ్బు వాడు తీశాడు అని చెప్పాను. కానీ సరే అత్తయ్య, ఎవరి డబ్బు ఎవరు తీశారో ఒక్కసారి పోయినాయి అని చెప్పారు కదా, మరి వాడి ఆయన ఇంట్లో ఆయన డబ్బు తీసినప్పుడు చెప్పాలి కదా. ఇందాక నుంచి మీరు శివ మీద నింద వేసినప్పటి నుంచి అమ్మా నేనే డబ్బులు తీశానంటూ చెప్పాలి కదా, మరి ఎందుకు మీ అబ్బాయి చెప్పలేదు అంటే దొంగతనం చేశాడనే కదా. సరే రండి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం. ఇప్పుడు ఇందాకడ వరకు శివ మీద కంప్లైంట్ ఇస్తానన్నారు కదా, ఇప్పుడు మనోజ్ మీద కంప్లైంట్ ఇద్దామని చెప్పనేసరికి ఏం అవసరం లేదనగానే, అవసరం లేదు ప్రభావతమ్మ, నీకెందుకు అవసరం ఉంటుంది, డబ్బులు తీసింది నీ కొడుకు కదా, అందుకు ఏం మాట్లాడకూడదు. అదే ఎవరైనా తీస్తే మాత్రం వాళ్ళ పేర్ల మీద కంప్లైంట్లు ఇచ్చేయాలి, వాళ్ళని పరువు తీసేయాలి, వాళ్ళని నానా మాటలు అనేయాలి. మొన్న చెప్పాను వాడు తెలియక చేశాడు అని, ఇప్పుడు కూడా చెప్తున్నాను వాడు తెలియకే చేశాడు, కానీ ఇప్పుడు చే తెలిసి చేసింది నీ ముద్దుల కొడుకు, ఇప్పుడు వాడికేం శిక్ష విధిస్తావు అంటూ మాట్లాడేసరికి, అమ్మ చెల్లమ్మ ఈ ప్రభావతమ్మ మాటలకే గాని క్షమించండి, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుని ఇక్కడ వరకు పిలిపించి మిమ్మల్ని అవమానపరిచినందుకు క్షమించండి అంటూ మాట్లాడేసరికి సర్ పర్వాలేదు అన్నయ్య గారు, నింద మా మీద పడినా కానీ నిరూపించిన అయ్యింది కదా, నా కొడుకు ఏ తప్పు చేయలేదని మాత్రం అర్థం చేసుకోండి. వాడు ఏదో అప్పుడు తెలియక గజాతో చేతులు కలిపి అలా చేశాడు, గజాగాడు చేయించడం వల్ల. ఇప్పుడు వాడేంటో తెలుసుకున్నాడు కదా, అందుకే బుద్ధిగా చదువుకుంటున్నాడు. ఇంకెప్పుడు నా కొడుకు మీద ఎలాంటి నిందలు మాత్రం వేయకండి అన్నయ్య గారు అంటూ అక్కడి నుంచి పార్వతమ్మ అయితే పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడంతో యారా లక్షల మింగినోడా, లక్ష రూపాయలు ఎలా తీసేవరా, అమ్మా నాన్న పడుకునే ఉన్నారు కదా, ఓహో దొంగలాగా నక్కి నక్కి వెళ్ళావన్నమాట. అయితే బహుశా మీనా రాత్రి మనం భోజనం చేయడానికి లేచిన తర్వాత పిల్లి కేక వేసింది కదా, వీడిని చూసే కేక వేసి ఉంటుంది. నేను గ్లాస్ కూడా గెరపెట్టాను కదా, అప్పుడు నీ తలకే కదరా తగిలింది అని చెప్పనేసరికి తల నిమురుకుంటాడు. ఇంకా నాకు తెలుసు ప్రభావతమ్మ, డబ్బులు పోయాయి, ఏవైనా పోయాయి అంటే ముందు అనుమానించాల్సింది ఎవరినో తెలుసా? మనోజ్ గారిని మాత్రమే. మనోజ్ గారిని ఒళ్ళంతా ఇల్లంతా వెతికినా డబ్బులు రావు. వాడు ఎంత దొంగ నా కొడుకో. ఈ అందరు ఇంట్లోనే ఉన్నారు, డబ్బులు బయటికి వెళ్ళిపోయి టిక్కెట్లు వచ్చేసాయి. ఎప్పుడు జరిగిపోయింది ఇదంతా? వాడు మాత్రం ఇంట్లోనే ఉన్నాడు. చూసావా ఎంత నెట్వర్క్ ఉందో వాడికి. ఇది ఆడు నిజస్వరూపం. ఎప్పటికైనా అర్థం చేసుకుని కళ్ళు తెరిస్తే బాగుంటుందని. ఇంకా బాలు పూలగంప టిఫిన్ పెడతావా అని చెప్పాను కానీ సరే రెండని టిఫిన్ తింటూ ఉంటారు. ఇంకా సేటు డబ్బులు తీసుకొచ్చేస్తానని చాలా పొగరుగా మాట్లాడింది కదా, ఇంకా డబ్బులు తీసుకురావట్లేదని ఫోనుల మీద ఫోన్లు ఫోన్ల మీద ఫోన్లు చేస్తూనే ఉంటాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ప్రభావతి ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇంకా కామాక్షికి ఫోన్ చేసేసరికి కామాక్షి కూడా లిఫ్ట్ చేయదు. కామాక్షి వాళ్ళ ఇల్లు తెలియడంతో నేరుగా కామాక్షి వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. ఏటమ్మా కామాక్షమ్మ, అది వడ్డీ డబ్బులు కడతానని చెప్పింది ప్రభావతమ్మ, ఇప్పుడుకొచ్చి వడ్డీ డబ్బులు కట్టలేదు, వాళ్ళ ఇల్లు ఎక్కడా, ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేయట్లేదు, పొద్దుటేదో పొగరగా లక్ష రూపాయలే కదా తెచ్చి కట్టేస్తాను అంటూ చాలా పొగరగా మాట్లాడింది అంటూ మాట్లాడేసరికి ఇదిగో అదే ఇల్లు అని చెప్పి చెయ్యట్టి చూపించి లోపలికి వెళ్ళిపోతుంది. ప్రభావతమ్మ గారు ప్రభావతమ్మ అని చెప్పి బయట నుంచి పిలిపిస్తాడు. పిలుస్తూ ఉంటాడు. ఏంటి ఎవరు ప్రభావతమ్మని పిలుస్తున్నాడని బాలు గబగబా చేయి కడుక్కొని బయటకు వెళ్ళేసరికి ఏటి సేటు ఇలా వచ్చావు, అయినా నేను ఏ నెల కా నెల వడ్డీ డబ్బులు కరెక్ట్గానే ఇచ్చేస్తున్నాను కదా, మళ్ళీ నువ్వు ఇలా వచ్చావేంటి అంటూ మాట్లాడేసరికి ఏంటి వడ్డీ డబ్బులా, నేను నీ కోసం రాలేదే, ప్రభావతమ్మ కోసం వచ్చాను అని చెప్పనేసరికి మా అమ్మ కోసం వచ్చావా, మా అమ్మతో ఏం పని అని చెప్పాను కానీ నాకేం పని, అయినా మీ అమ్మని ఇక్కడ నేనెందుకు పిలుస్తాను, నాకేం అవసరం ఉంది, మీ అమ్మ నాకు వడ్డీ డబ్బులు ఇవ్వాలి, ఆ వడ్డీ డబ్బులు ఇస్తే నేను సైలెంట్గా వెళ్ళిపోతాను అని చెప్పని లోపే ఇంక ఈ లోపు సత్యం అందరూ కూడా గుమ్మం దగ్గరికి వచ్చేస్తారు. వడ్డీ డబ్బులా, ఏం వడ్డీ డబ్బులు సేటు అని చెప్పాను కానీ మీ అమ్మ ఈ ఇల్లు తాకట్టు పెట్టి పదిహేడు లక్షల రూపాయలు తీసుకుంది, దానికి వడ్డీ డబ్బులు ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను అంటూ చెప్పుకొస్తుంది. పైగా ఈవేళ ఫోన్ చేస్తే ఎంత రోషంగా మాట్లాడిందో, మీ వడ్డీ డబ్బులు తెచ్చి మీ మొహం మీద కొట్టేస్తానంటూ మాట్లాడింది. అందుకే ఇప్పుడు వరకు నా మొహం మీద కొట్టలేదని డబ్బులు కొట్టించుకుందామని వచ్చాను అంటూ ఇంకా మా సేటు అయితే చెప్తాడు. ఇంకప్పుడే లోపల నుంచి ప్రభావతి వస్తుంది. రామ్మ ప్రభావతమ్మ, ఏంటి వడ్డీ డబ్బులు కట్టలేదు, పొద్దుట అడిగితే పెద్ద పౌరసంగా తెచ్చి మీ మొహం మీద పాడేస్తాను అన్నావు, అందుకనే నేను మొహం కడుక్కొని రెడీగా ఉన్నాను, నువ్వు డబ్బులు పాడేస్తే నేను తీసుకుని ఏరుకుందామని, ఏవి ఏవి పాడే పాడే అని చెప్పనేసరికి ఏంటి సేటు అని చెప్పనగానే, ఇదిగోండి సత్యం గారు ఈ కాగితాలు చూడండి మీకే అర్థమవుతాయి అనగానే కాగితాలు చూస్తాడు. చూడడంతో బాలు కూడా చూస్తాడు. ఇప్పుడు ఏంటి పదిహేడు లక్షలకు వడ్డీయే కదా, నేను వచ్చి మాట్లాడతాను, ఇక్కడి నుంచి వెళ్ళి సేటు అని చెప్పాను కానీ సరే టీకే నీ మాట మీదే వెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవడంతో సత్యం అయితే ఏంటి ప్రభా ఏంటిదంతా, ఇల్లు కాగితాలు తాకట్టు పెట్టి మరీ నువ్వు పదిహేడు లక్షలు తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది, పదిహేడు లక్షలు ఎక్కడున్నాయి అని చెప్పాను కానీ పది లక్షలు నా దగ్గర ఉన్నాయి మామయ్య గారు, నేను బ్యూటీ పార్లర్ ఇన్వెస్ట్ చేయడం కోసమని తీసుకున్నాను అని చెప్పనేసరికి మరి మిగిలిన ఏడు లక్షలు అని చెప్పాను కానీ అదేనండి రోహిణికి నగలు చేయించాను, నగలు లేకపోతే బాగోదు కదా అని చెప్పి మాట్లాడేసరికి ఓహో పదిహేడు లక్షల రూపాయలు ఇల్లు తాకట్టు పెట్టుకుని మరీ నగలు అవి ఇవి చేయించుకుంటున్నారన్నమాట, బాగుంది నాన్న చాలా బాగుంది, నేనేమో రెక్కలు ముక్కలు కష్టం చేసుకుని డబ్బులు తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చి కావాల్సిన వస్తువులన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెడుతుంటే వీళ్ళు మాత్రం జల్సాలు చేయడం కోసం, వీళ్ళ ఖర్చుల కోసం, అన్నీ వీళ్ళ హనీమూన్కి వెళ్ళడం కోసమని డబ్బులు మొత్తం తీసుకుని బాగా ఖర్చు పెడుతున్నారు అని చెప్పి ఇంకా బాలు అయితే అంటాడు. అది కాదురా బాలు అని చెప్పనేసరికి ఏది కాదమ్మా, ఆ ఏది కాదు, వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారన్నది నిజం కాదా, నువ్వు పదిహేడు లక్షలు కూడా ఇచ్చేసావన్నది నిజం కాదా, ఏం నిజం కాదు, ఇంట్లోనేమో లక్ష రూపాయలు కొట్టేసి ఫా అక్కడికి వెళ్ళడానికి టిక్కెట్లు చేసుకున్నారు, ఆల్రెడీ ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి మరీ పదిహేడు లక్షలు తీసుకొచ్చి వీళ్ళిద్దరు పెళ్లి చేయడం కోసమే నువ్వు ఖర్చు పెట్టావు, చాలా బాగుంది ప్రభావతమ్మ అంటూ మాట్లాడేసరికి ఇదంతా నిజమేనా ప్రభా అని చెప్పాను కానీ అవుననేసరికి చెంప మీద చిల్లుమని కొడతాడు. ఇంత జరుగుతున్నా నాకు ఒక్క మాట చెప్పలేదు, అయినా నీకు కాగితాల మీద డబ్బు ఇచ్చిన వాడు వాడే కదా, వాడి మీదే నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పనేసరికి ఎందుకు ఇస్తారు అనగానే ఎందుకంటే ఆ ఇల్లు నా పేరు మీద ఉంటే నీ పేరు మీద ఎలా మారిందో అని ఇస్తానని చెప్పాను. కానీ అది కాదండి, ఇల్లు తాకట్టు పెట్టాలంటే నా పేరు మీదకి ఉండాలంట, అందుకని నేనే మార్చుకున్నాను అనగానే నేను లేకుండా మార్చేసావా అనగానే కొంచెం డబ్బులు ఎక్కువిస్తే మార్చేస్తారని కామాక్షి వదిన చెప్పిందండి, అందుకనే నేను మార్చాను అని చెప్పి ఇంకా కామాక్షి మీద అయితే చెప్తూ ఉంటుంది ప్రభావతి అయితే. మొత్తానికైతే బాగానే ఉందిగా, ఇంటి కాగితాలు తాకట్టు పెట్టేశారు నాన్నోయ్, ఇంకా నిలువ నీడ కూడా లేకుండా చెయ్యాలనుకుంటున్నారు. మనోజ్ గురించే అన్నీ ఖర్చు పెట్టేసి అన్నీ చేసేస్తుంటే ఇంకా చెల్లి పెళ్ళి ఎలా చేయాలి నాన్న, ఇంటి కా ఇల్లు కాగితాలు బయటికి తీసుకురావాలంటే అక్షరాల పదిహేడు లక్షల రూపాయలు కావాలి. పదిహేడు లక్షల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి నాన్న?
వడ్డీ అవుతుంది, అదవుతుంది, ఇదవుతుంది, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? అసలు ఈ ప్రభావతమ్మ కావాలని ఇదంతా చేసినట్టుందని చెప్పనేసరికి, రేయ్ బాలు నేను చేసినట్టుండడం ఏంటి, మరి ఖర్చులున్నాయి ఏం చేయాలి, అందుకోసమనే గాజులు ఇది ఆల్రెడీ ఎప్పుడుదో కాబట్టి ఏ గొడవ లేదు అని చెప్పనేసరికి, చూడు ప్రభా, ఇప్పటికే నీ కొడుకు నావి నలభై లక్షలు పోగొట్టాడు, ఇప్పుడేమో నువ్వు ఇంటి కాగితాలు తాకట్టు పెట్టుకున్నావు, ఇలాగే వదిలేస్తే నన్ను అమ్మినా అమ్మేస్తావు, నిన్ను ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచడానికి వీల్లేదు, నువ్వు ఎవరినైతే చూసుకుని మురిసిపోతున్నావో వాడు నువ్వు ఇద్దరు కూడా నీ ముద్దుల కోడలతో సహా ఇంట్లోంచి బయటికి వెళ్ళకపోతే వెంటనే నలభై ఒక్క లక్షల గురించి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పనేసరికి, మేము రెడీ నాన్న, వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేసి రమ్మంటారా అని చెప్పాను. కానీ చెప్పు ప్రభా, కంప్లైంట్ ఇచ్చి రమ్మని చెప్తావా ఏంటి? నోరు మూసుకుని ఇంట్లోంచి బయటికి నడిస్తే బాగుంటుంది, కాదు కూడదు అని గుమ్మం పట్టుకుని వేలాడిన మరుక్షణం నేను వెంటనే పోలీసులకు ఫోన్ చేసి ఇక్కడ మమ్మల్ని పట్టుకుని వేలాడుతున్నారు అంటూ ఆ నిజంతో పాటు ఇంకా నీకు ముద్దుల కొడుకు డబ్బు విషయంలో కూడా ఆ నిజం కూడా బయట పెడతాను అని చెప్పనేసరికి, వద్దండి వెళ్ళిపోతాము అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రభ. మరి ఇప్పుడు బాలు ఈ లక్ష రూపాయల విషయంలోనే ఆలోచిస్తున్నాడా, లేక నలభై లక్షలు కూడా వీడే తీసేసుకున్నాడన్న ఆలోచన మీద ఉన్నాడా? మరి ప్రభావతి పదిహేడు లక్షలు తీసుకొచ్చి ఇంటి కాగితాలు ఎలా విడిపిస్తుంది? లేక సత్యమే తీసుకొచ్చి ఇంటి కాగితాలు విడిపిస్తాడా? మళ్ళీ అలా చేస్తే ప్రభావతి ఇంట్లో అడుగు పెట్టేస్తుంది కదా. లేక సత్యం గెంటేయడంతోటే ప్రభావతి శాశ్వతంగా బయటికే వెళ్ళిపోతుందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.